ఏపీలో కూటమి సర్కారు వచ్చిన కొత్తల్లో అభివృద్ధి గురించే ఆలోచిస్తూ సంక్షేమాన్ని విస్మరిస్తుందనే ముద్ర ఉండేది. తొలి ఏడాది పెన్షన్ల పెంపు మినహా చెప్పుకోదగిన సంక్షేమ పథకాలను, హామీలను అమలు చేయకపోవడమే ఇందుకు కారణం. అయితే ఏడాది పాలన పూర్తయిన తర్వాత దీనిపై వచ్చిన ఫీడ్బ్యాక్తో పునరాలోచనలో పడింది ప్రభుత్వం. హామీలన్నింటినీ తక్షణమే అమలు చేయాలని టార్గెట్ పెట్టుకుంది. అలాగే అమలు కూడా చేస్తుంది. దీంతో పాటుగా మరో కొత్త కార్యక్రమం కూడా చేపట్టబోతుంది. అదే ఫ్యామిలీ కార్డు. సంక్షేమ పథకాల లబ్ధిదారులకు ఫ్యామిలీ కార్డులు జారీ చేయాలని, అందులో వారికి ప్రభుత్వం నుంచి ఏ ఏ పథకాలు అందుతున్నాయో మొత్తం వివరాలు కనిపించేలా వీటిని ఇవ్వాలని నిర్ణయించారు. దీనిపై నిన్న సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష కూడా చేశారు. ఈ నేపథ్యంలో అసలు ఫ్యామిలీ కార్డు ద్వారా ప్రభుత్వంతో పాటు వాటిని పొందుతున్న లబ్ధిదారులకు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, అలాగే ఎలాంటి సవాళ్లు ఉన్నాయనే అంశాలు ఈ వీడియోలో చూద్దాం. ఏపీ సర్కార్ సంక్షేమ పథకాల లబ్ధిదారులకు వారికి అందుతున్న ప్రయోజనాల్ని నిత్యం చూసుకునేలా ఫ్యామిలీ కార్డు ఇవ్వాలని నిర్ణయించింది. ఇలా ఫ్యామిలీ కార్డు జారీ చేయడం ద్వారా సంక్షేమ ఫలాలు అందుకునే వారిలో ప్రభుత్వంపై సంతృప్తి స్థాయి పెరుగుతోందని, ఎలాగో పథకాలు ఇస్తున్నా దాని ప్రయోజనం కూడా వారికి గుర్తుంటే అది భవిష్యత్తులో తమకు రాజకీయంగా మేలు చేస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఈ కార్డులో ఓసారి కుటుంబ సభ్యుల్ని చేర్చిన తర్వాత వారి వయసు మారుతున్న కొద్దీ కొన్ని సంక్షేమ పథకాల నుంచి వారిని తొలగించాల్సి ఉంటుంది. అలా చేయకపోతే ఇబ్బందులు అయితే తప్పవు. ఉదాహరణకు చూసుకుంటే విద్యార్థులకు ఇంటర్ వరకు తల్లికి వందనం, ఆపై ఫీజు రీయింబర్స్మెంట్, అరవై ఏళ్ళు దాటితే పెన్షన్, ఇలా విద్యా వయసును బట్టి కొన్ని పథకాలు మారుతూ ఉంటాయి, స్థిరంగా ఉండవు. అటువంటప్పుడు ఫ్యామిలీ కార్డు వలన ఉపయోగం ఏంటనే చర్చ జరుగుతుంది. ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ మార్పులు చేయడం సాధ్యమేనా అన్న ప్రశ్న కూడా తలెత్తుతోంది. మరోవైపు సంక్షేమ పథకాల లబ్ధిదారులకు ఇప్పటికే పలు రకాల కార్డులు ఇస్తున్నారు. వీటికి తోడు మరో కార్డును వారు వాడాల్సిన అవసరం ఏంటనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. అలాగే లబ్ధిదారులు ఆయా పథకాలు తీసుకుంటూ వాటిలో మార్పులు జరగనప్పుడు, అంటే వయసు మారిపోతే ఆ పథకాలకు అనర్హత వచ్చేస్తే అప్పుడు ఈ మార్పుల కోసం మళ్ళీ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల అన్న ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. అయితే ప్రభుత్వం ఎప్పటికప్పుడు వీటిలో మార్పులు చేసే యంత్రాంగాన్ని అందుబాటులో ఉంచితే మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్డులు నడిపించవచ్చన్న వాదన కూడా మరోవైపు వినిపిస్తుంది. మరి ఈ ప్రభుత్వం తీసుకురాబోతున్న ఈ ఫ్యామిలీ కార్డులు ఉపయోగకరంగా ఉంటాయా, వృధా ఖర్చు ఎందుకని భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.